హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. అవిద్యానాం అంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. ఈశ్వరుడు, మహాదేవుడైనటువంటి ఈశ్వరుడు విఘ్నేశ్వరుడు గురించి బ్రహ్మాండమైనటువంటి స్తోత్రం చేశాడు. ఎందుకంటే కొడుకైనప్పటికీ కూడా తను మళ్ళీ తిరిగి కాశీలో ప్రవేశించడానికి తన కొడుకు కారణంగానే తను మళ్ళీ తిరిగి ప్రవేశించాడు కాశీలోకి అని. జయ జయ విఘ్నేశ్వర భక్త నిర్విఘ్నకారక అవిఘ్నకర సర్వగణాధీశ సర్వగణాగ్రగణ్య గణ గణప్రణత పాదాబ్జ గణనాతీత సగుణ నిర్గుణ సర్వజ్ఞ సర్వేశ సర్వభూత విధాన సర్వమాయా ప్రపంచజ్ఞ సర్వకర్మాగ్రపూజిత సర్వమంగళ అమంగళోపశమన సిద్ధివంజపద సిద్ధినాయక సర్వసిద్ధినిలయ సర్వబలాధార సర్వబలాశ్రయ సర్వఫలప్రద బలాకోజ్వల దంతాగ్ర అనంతమహిమాధార ధరాధర విదారణ దంతాగ్ర ప్రోద్ధిత నాగ నాగ విభూషణ భువనంబులకభ్యుదయంబు గావింపుము అని బ్రహ్మాండంగా మనకి శ్రీనాథ కవి సార్వభౌముడు కూడా రాశాడు. నిన్నటి రోజున మనం ఈ స్తోత్రాన్ని సంస్కృతంలో కొన్ని శ్లోకాలు చెప్పుకుంటూ ఢుంఢి అనేటటువంటి సంస్కృత ధాతువుకి అన్వేషణ అని ఒక అర్థం. దీన్నే హిందీలో ఢూంఢనా, ఢూంఢో అంటారు. అంటే ఒకసారి భక్తులు ఏదైనా సరే కోరికలు కోరుకుంటే సమస్తమైనటువంటి భక్తులకు సమస్తములైనటువంటి అర్థములు కూడా ధర్మ, అర్థ, కామ, మోక్షాలు ఏవైనా సరే వెతికి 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 మరీ తెచ్చి ఇస్తావు కాబట్టి నువ్వు ఢుంఢి అనేటటువంటి పేరుతో ప్రసిద్ధి చెందుతావు అని అన్నారు. అంతేకాదు, అన్వేషణే ఢుంఢిరయం పధితోస్తి ధాతు సర్వార్థ ఢుంఢితతయా తవ ఢుంఢినామః అని ఢుంఢి గణపతి అనేటటువంటి పేరు ఆ రకంగా వచ్చింది. ఇంకొకటి, కాశీ ప్రవేశమపి కో లభతే త్రదీహి తోషం వినా తవ వినాయక ఢుంఢిరాజ అన్నారు. అంటే కాశీలో ప్రవేశించాలన్నా, విశ్వనాథుడి యొక్క దర్శనం కావాలన్నా ముందుగా ఢుంఢి వినాయకుడి యొక్క దర్శనం చేసుకోవలసిందే. ఏ విఘ్నరాజ భవతా కరుణాకటాక్షై సంప్రేక్షితా క్షితితలే క్షణమాత్రమత్ర తేషాం క్షయంతి సకలాన్యపి కిల్బిషాణి లక్ష్మీః కటాక్షయతి తాన్ పురుషోత్తమాన్ హి. విఘ్నరాజా, నీ చల్లని చూపులు ప్రసరిస్తే చాలు, వాడు అనేక సంవత్సరముల పాటు శ్రీ సూక్తం లేదా కనకధారా స్తోత్రం పారాయణ చేయనక్కర్లేదు. వాడికి ఉన్నటువంటి దరిద్రం ఏదైతే ఉంటుందో ఆ దరిద్రం అంతా తొలగిపోతుందయ్యా. ఢుంఢే ప్రణమ్య పురతస్థవ పాదపద్మం యో మాం నమస్యతి పుమానిహ కాశీవాసీ తత్కర్ణమూలమధిగమ్య పురాదిశామి తత్కించిదత్ర న పునర్భవతాస్థియేన. కాశీ విశ్వనాథుడి యొక్క దర్శనానికి ప్రణాళిక సాక్షాత్తు శంకరుడే చెప్పేస్తున్నాడు. మొట్టమొదట మనం మణికర్ణికలో స్నానం చెయ్యాలి. స్నానం చేసి విశ్వనాథుడి యొక్క దర్శనానికి వెళ్ళే ముందుగా ముందుగా ఢుండి విఘ్నేశ్వరుని దర్శించుకోవాలి. నీ పాదపద్మాలు దర్శించేటటువంటి వారు పుత్ర పౌత్ర ధనధాన్య సద్బుద్ధి కలిగి, అనేకమైనటువంటి పుత్రపౌత్ర ధనధాన్య సమృద్ధి కలిగి, అనేక మంది సేవకులు గలవారై భోగాలను అనుభవిస్తారయ్యా అన్నాడు మహాదేవుడైనటువంటి శంకరుడు. కానీ ప్రస్తుత పరిస్థితులు వారణాసిలో ఎలా ఉన్నాయి అంటే భక్తుల సంఖ్య పెరిగిపోతుంది. భక్తుల సంఖ్య పెరిగే కొద్దీ గేట్లు పెరిగిపోతున్నాయి. Number one gate, number two gate, number three gate, number four gate అని గేట్లు పెరిగిపోతున్నాయి.
నాకు మోకాళ్ళు నొప్పులు వస్తున్నాయండి, త్వరగా వెళ్ళి దర్శనం చేసుకునేటటువంటి మార్గం ఏదైనా ఉందా అంటే రెండో గేటుకు వెళ్ళు అంటారు. అక్కడికి వెళితే ఢుండి వినాయకుడు కనిపించనే కనిపించడు ఆ లైన్లో. నాలుగో నెంబర్ గేట్లో మూడు వందల రూపాయల టికెట్ తీసుకుంటే సాక్షాత్తు డైరెక్ట్గా ఆ విశ్వనాథుడి యొక్క ఆలయంలోకి వెళ్ళిపోతాం. మొదటి నెంబర్ గేటులో వెళితేనే ఈ గణపతి దర్శనం, అమ్మవారి దర్శనం, ఆ శనీశ్వరుడి యొక్క ఆ దర్శనం, అక్కడ దీపారాధన చేసుకోవడం, ఆ తర్వాత విశ్వనాథుడి యొక్క దర్శనం, ఇవన్నీ లభిస్తాయి. ఒకవేళ కాశీక్షేత్రంలో మనం గణపతిని చూడలేదు, చూడలేకపోయాం ఏదో పరిస్థితుల ప్రభావం వల్ల, మరి అప్పుడు నా పరిస్థితి ఏం కావాలి అని ఎవరైనా అడిగితే దానికి ఏమిటంటారు ఆయన? దూరే స్థితో ప్యహరహస్తవ పాదపీఠం యః సంస్మరేత్ సకల సిద్ధిత ఢుంఢిరాజ కాశీస్థితే రవికలం సఫలం లభేత నై నైవాన్యథా న వితథా మమ వాక్ కదాచిత్. నా మాట ఎప్పుడూ కూడా వృధా కాకూడదు. దూరాన్న ఉండి కూడా ఓ ఢుండిరాజా, నీ పాదపీఠాన్ని ఎవరైతే స్మరిస్తారో కాశీక్షేత్రంలో ఉండేవారికి ఏ ఫలితమైతే వస్తుందో దానికి సమానమైనటువంటి ఫలితాన్ని నువ్వు ఇవ్వవయ్యా. నా మాట ఎప్పుడూ వృధా కాకుండా చేస్తావు కదా గణపతి అని ఈ విధంగా కాశీకి తిరిగి మళ్ళీ తను ప్రవేశించినటువంటి ఆ సంతోషాన్ని, ఆనందాన్ని ఆపుకోలేక ఆ ఆనంద అనుభూతిని పొందుతున్నటువంటి వాడై కాశీ ప్రవేశానికి యోగినీ గణాలు కానీ, బ్రహ్మ కానీ, ప్రమథగణాలు కానీ, సూర్యుడు కానీ ప్రయత్నించి విఫలమైపోయిన వారే కానీ ఆ ప్రయత్నంలో సఫలమైనటువంటి వాడు కేవలం గణపతి మాత్రమే అని భావించి తన కుమారుడైనటువంటి గణపతిని సింహాసనం మీద కూర్చుండబెట్టి అత్యద్భుతమైనటువంటి స్తోత్రం చేశాడు శంకరుడు. ఢుంఢిరాజ స్తోత్రము అనేటటువంటి స్తోత్రం అంటారు దాన్ని, మహాదేవకృత ఢుండిరాజ స్తోత్రం. ఈ ఢుండిరాజ అనేటటువంటి పేరుతో నువ్వు నా దక్షిణ భాగంలో ఉండి నా దర్శనానికి వచ్చినటువంటి భక్తులకు ఏ విఘ్నాలైతే ఉంటాయో అటువంటి విఘ్నాలన్నీ తొలగించవయ్యా. ఎవరైతే ఈ ఢుండి గణపతి స్తోత్రాన్ని పఠిస్తారో వారి యొక్క విఘ్నాలు తొలగిపోతాయి అని మా నాన్నగారు స్వయంగా చెప్పారయ్యా అగస్త్య మహర్షి అని కుమారస్వామి వారు చెప్తుంటే, ఆహా మహాదేవా, నువ్వు పోగొట్టుకున్నటువంటి ఆ వదిలిపెట్టినటువంటి కాశీని మళ్ళీ చేరుకోగలిగావు, కానీ నా పరిస్థితి ఏంటయ్యా అని కళ్ళ నిండా నీళ్లు నిండిపోతే భోరు భోరున విలపిస్తూ అగస్త్యుడు లోపాముద్రా సమేతుడై ఆ కథని వింటున్నాడు. సుబ్రహ్మణ్య స్వామి చెప్తున్నటువంటి ఆ కథల్ని, కాశీకి సంబంధించినటువంటి కథల్ని వింటున్నాడు. ఒక్కొక్క కథ వింటూ ఉంటే ఆహా, అటువంటి కాశీనా వదిలిపెట్టి వచ్చాను, నేను ఎంతటి దురదృష్టవంతుణ్ణి అనేటటువంటి బాధతో ఆయన కళ్ళు నిండిపోతున్నాయి నీళ్లతో. సరే, కుమారస్వామి ఇంకా అక్కడ అగస్త్య మహర్షికి ఏ కథ చెప్పారో మనం రేపటి భాగంలో శ్రద్ధగా వినే ప్రయత్నం చేద్దాం భక్త మహాశైలరా. అంతవరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.